Good morning leaders, good morning Vestige. నాకు ఈ నేను వెస్టేజ్లో బుక్స్ అమ్ముతాను. ఉమ్, మీ అందరికీ తెలుసు, నేను ప్రతి మీటింగ్లో బుక్స్ అమ్ముతాను, స్టోర్ పెడతాను, స్టాల్ పెడతాను. నాకు కిడ్నీ స్టోన్స్ వచ్చినాయి. కావున నేను కిడ్నీ స్టోన్ వచ్చింది, నేను హాస్పిటల్కి వెళ్ళాను, స్కానింగ్ తీశాను. స్కానింగ్ తీస్తే స్కానింగ్ తీస్తే ఎయిట్ ఎంఎం ఉంది అని చెప్పారు మనకి stone. And doctor operation suggestion చేశాడు. నేను ఒక టూ డేస్ చే తర్వాత చేయించుకుంటానని చెప్పేసి నేను మన వెస్టేజ్ స్టోర్కి వెళ్ళి వెస్టేజ్ స్టోర్కి వెళ్ళి నేను మెడిసిన్ తీసుకుందాం, మనం ఎంతోమంది వెస్టేజ్ స్టోర్కి వెళ్ళి మెడిసిన్ తీసుకుందాం, మనం వాడదాం, మనం ఎంతోమందికి చెప్తాం కాబట్టి నేను నా దగ్గరికి వచ్చి చెప్తారు, ఫుడ్ సప్లిమెంటరీ ఇది బాగుంటుందా అడుగుతారా, ఈ దీని ప్రకారమే వాడాలా, ఈ బుక్లో ఉన్న ప్రకారమే వాడాలా అని అడుగుతారు చాలామంది మనని. కాబట్టి నేనే మనం ఎందుకు వాడకూడదు, మనం ఎంతమందికి చెప్తాం కాబట్టి నేను వెళ్ళి స్టోర్లో తీసుకున్నాను. తీసుకున్నాక వాడడం జరిగింది. మన కిడ్నీ స్టోన్స్కి ఇవి కిడ్నీ స్టోన్స్కి ఈ మెడిసిన్ తీసుకున్నాను నేను. ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొని వాడడం జరిగింది. నేను బిల్లు నాకు May twenty nine May twenty nine bill మన పేరు మీద అయింది. ఉమ్. జూ మే ట్వంటీ నైన్కి నా పేరు మీద బిల్లు అయింది. మెడిసిన్ తీసుకున్నాను. ఈ నాకు ఇక్కడ అది నాకు పడిన స్టోన్. అది నాకు నైన్త్ నాడు, జూన్ నైన్త్ నాడు నాకు స్టోన్ పడిపోయింది. ఆ స్టోన్ కూడా మీకు చూ వీడియోలో పెట్టాను. ఇది మీరు ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ఫుడ్ సప్లిమెంటరీ బాగుంది, ఈ బుక్లో ఉన్నదే నేను వాడాను. నేను ఎంతోమందికి చెప్తాము మనం, కాబట్టి మనం వాడడంలో తప్పేం లేదు కదా అని నేను ఒకసారి ట్రై చేశాను. ట్రై చేస్తే వాడాను. ఒక టెన్ డేస్, ఓన్లీ టెన్ డేస్లో నాకు స్టోన్ బయటకు వచ్చింది. మీరంతా నా స్కానింగ్ రిపోర్ట్ చూడొచ్చు, హాస్పిటల్ది డేట్ కూడా చూడొచ్చు, నేను కొన్న మెడిసిన్ కొన్న బిల్లు డేట్ కూడా చూడొచ్చు. కాబట్టి మీరందరూ దీన్ని వాడండి, వెస్టేజ్ బాగుంటుంది.